మీ ఆత్మీయ జీవితాలు అందరికీ బాగానే ఉన్నాయా? నేను వెళ్ళిన విషయం ఎవరికీ తెలియదు అనుకుంటా. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం తడబడితే చెప్పిన ఏమనుకోకండి, కానీ మంచి మాటలు చెప్పి కొద్ది నిమిషాలు చెప్పి మాత్రమే నేను ముగించేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ సమయం చాలా అయిపోయింది కాబట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుందామండి. దైవ సన్నిధిలో నిలబడి ఇంత గొప్పగా దేవుని వాక్యాన్ని చెప్పడానికి నాకు ఇంత అవకాశం ఇచ్చిన మా కన్న తండ్రి దేవునికి ముందుగా కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, అలాగే వాక్యం పట్ల ఎంతో ఆసక్తి కలిగి మీరందరూ సంఘంగా కూడుకొచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట నా వందనము తెలుపుకుంటున్నానండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక చక్కటి అంశాన్ని మీకు తెలియజేయాలని ఎంతో ఆసక్తితో నేను ఇక్కడికి రావడం జరిగింది. కావున అందరూ శ్రద్ధగా ఇది వినాలని కోరుకుంటున్నాను. ఇంతగా అంశం ఏంటంటే క్షమాపణలో దాగి ఉన్న దేవుని ప్రేమ. మరొకసారి చెప్తున్నానండి, క్షమాపణలో దాగి ఉన్న దేవుని ప్రేమ. ఈరోజు ఈ విషయం మనందరం కలిసి కొద్ది నిమిషాలు ఆలోచిద్దామండి. అయితే ఈ భూమి మీద మనం వచ్చామంటే దానికి కారణం దేవుడు. ఎంత గొప్పవాడంటే దేవుడు ప్రియులారా, మనిషి జీవితం 60, 70, 80 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80కి మించి కొంచెం బ్రతకవచ్చు. అటువంటి మనిషి తనకిచ్చిన ఈ ఆయుష్కాలంలో ఎన్ని తప్పులు చేస్తాడంటే అది లెక్క పెట్టలేమండి. లెక్క పెట్టలేని తప్పులు తనకిచ్చిన ఆయుష్కాలంలో చేస్తూ ఉంటాడు. అందుకే బైబిల్లో ఒక భక్తుడు ఏమంటున్నాడంటే, మా తప్పులు తలకు మించినవి. అంటే తలకు అని ఎందుకన్నాడంటే, మన హెయిర్ చూస్తే తల వెంట్రుకలు ఎవరు లెక్క పెట్టలేరండి. అది ఎవరి వల్ల సాధ్యం కానిది, అది ఒక దేవునికే సాధ్యం. దేవుడే తల వెంట్రుకలను లెక్క పెట్టాడు. అందుకే భక్తుడు ఏమంటాడంటే, మా తప్పులు తలకు మించినవి. అంటే వెంట్రుకల కన్నా మించి తప్పులు చేస్తారు భూమి మీద నరులు, అందుకు తలకు మించినవి మా ఏం చెప్తున్నాడండి. ఇంకా ఏం చెప్తున్నాడంటే, తలకు మించినవి మా తప్పులు అని మాట్లాడుతూ, ఈరోజు భూమి మీద బ్రతుకుతున్నట్టే ప్రతి మనిషిని మనం కదిపితే వారు ఏమడుగుతారో తెలుసా మనల్ని? ఏం బ్రదర్, మీరు ఏ పొరపాటు చేయలేదా? ఇదే అడుగుతారండి, మీరు ఏ పొరపాటు చేయలేదా? అలా ఎందుకు అడుగుతారండి మనల్ని? ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో చిన్న తప్పన చేస్తారు కాబట్టి అందుకే అడుగుతారు, మీరు ఏ పొరపాటు చెయ్యలేదా అని. చెయ్యలేదా? చేసాం కాబట్టి మనం ఏం మాట్లాడలేము. అలా ప్రతి ఒక్కరూ తమ హృదయాలని ఒక్కసారి పరిశీలించుకుంటే మనల్ని అడిగినా మనము తలదించేసుకోవాలండి. ఖచ్చితంగా తప్పు చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు తల దించుకోవాలండి.
ఈరోజు కొన్ని విలువైన వస్తువులను కొనాలంటే కొన్ని విలువైనవి పెట్టే కొంటామండి, అవునా కదా? కొన్ని విలువైన అంటే డబ్బు ఎంత విలువైందండి? డబ్బు పెట్టే మనం ఏం కొనాలన్నా డబ్బు పెట్టే కొంటాం. అలా కొన్ని విలువైన వస్తువులు కొనాలంటే విలువైనవి పెట్టే కొనాలి. అయితే ఈ భూప్రపంచంలో మనిషిగా చాలా తప్పులు చేస్తారండి. కానీ ఈ తప్పులన్నింటికి ఒక క్షమాపణ అనేది ఉంది చూసారా? అది కొన్ని కోట్ల రూపాయలు పెట్టినా, వజ్ర వైడూర్యాలు పెట్టుకున్న క్షమాపణ మనకు దొరకదండి. అది ఒక్క దేవునికే సాధ్యం. అది మీకు ఎలా చెప్పాలంటే, మనుషుల పరంగా చూసుకుంటే ఇప్పుడు వీరిద్దరు ఉన్నారండి. ఉదాహరణకి వీరిద్దరు స్నేహితులు అనుకోండి. వీరిద్దరు కొంతకాలం తిరిగారు, ఎంతగానో ఒకరికొకరు బెస్ట్ ఫ్రెండ్ సిస్టమ్ పెంచుకున్నారు. ఏదో ఒక చిన్న తప్పు చేసింది, అప్పటి వరకు క్షమించిన తప్పులని ఏమంటారు తెలుసా? ఇప్పటి వరకు నువ్వు చేసిన తప్పులు నేను క్షమించాను, కానీ ఈ ఒక్క తప్పు నేను క్షమించలేకపోతున్నాను. దీన్ని క్షమించడానికి నాకు మనసు రావట్లేదు. నువ్వు నా పట్ల అలా తప్పు చెయ్యకుండా ఉండాల్సింది. నువ్వు ఎంత భయంకరమైనది చేసావంటే నువ్వు నా పట్ల అలా చేసినందుకు నాకు క్షమించడానికి మనసు రాలేదంటాడు. మరి దేవుడు అలా అంటాడండి? ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా మనల్ని దగ్గర హత్తుకొని మనం క్షమించేది ఎవరండి? తండ్రి ఒక్కడేనండి. మన తప్పుగా చూసినా మన తప్పులు ఎన్నంటే చెప్పలేమండి. కానీ ప్రతి ఒక్కటి దేవుడు లెక్కలు రాసుకుంటాడండి. ఏం చేస్తున్నారు, ఏం చెయ్యబోతున్నారు, ప్రతి తలంపు తండ్రికి తెలుసండి. మీకు అది మీరు ఆశ్చర్యపడి ఒక మాట చెప్తానండి. మనం ఏడుస్తాం కదా ప్రతి చిన్నదానికి, నువ్వు ఏడిచే ప్రతి కన్నీటి బొట్టుని దేవుడు దాచుకుంటాడండి. ఆ మాట చూపిస్తాను చూడండి మీకు. దాని గురించి లెక్క అడుగుతాడండి ఖచ్చితంగా. ఇన్ని కన్నీళ్ళు ఎందుకు కార్చావు, ఎవరి గురించి ఏడ్చావు అని అడుగుతాడు. చూడండి ఒకసారి 56వ కీర్తన 8వ వచనం. 56వ కీర్తన 8వ వచనం.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు,
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు,
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. చాలండి. చూసారండి ప్రియులారా, మనకు ప్రతి కన్నీరండి. ఎవరి గురించి ఏడ్చావు? నా గురించి ఏడ్చావా? తన గురించి ఏడిస్తే ఏం చెప్తాడు దేశంటే దేవదూతలతో, రే నా కుమారుడు, నా కుమార్తె నా గురించి ఏడిస్తారా, నా బాధ అర్థం చేసుకున్నారు, ఈ కన్నీరు బొట్లు దాయండి, వారు వచ్చిందో చూపించాలి అని దాస్తాడు. ఒకవేళ ఆయన గురించి కాకపోతే లెక్క చెప్పాలండి, ఎందుకు ఏడిసావు, ఎందుకు? చనిపోయినప్పుడు ఏడుస్తారండి. చనిపోయినప్పుడు కూడా ఏడవద్దని చెప్పాడు, ఆ మాట గుర్తుంది. కానీ చనిపోయినప్పుడు పక్కన పెడితే వ్యర్థంగా ఏడవకూడదండి. మనం ఏది ఉన్నా దేవుని కోసం, దేవుని పనిలో ఉండాలండి మనం. ఇదే దేవుడు కోరుకునేది ఎక్కువగా.
అయితే మనిషి చేసే తప్పుల వల్ల దేవునికి గుండెపోటు వస్తుందండి. ఆ విధంగా మనుషులు భయంకరంగా తయారైపోయారు. ఈ రోజున్న మనుషులు ప్రతి ఒక్కరికి దేహం మీద ప్రేమ పెరిగిపోయిందండి. మనం కలగజేసిన తండ్రిని వదిలేశారు. మనం ఎందు నిమిత్తం ఈ భూమి మీదకి వచ్చాము, ఎవరి గురించి వచ్చాము, దీని గురించి వదిలేశారు. వదిలేసి తన దేహం మీద నేను ఎంత అందంగా ఉన్నాను, అద్దం ముందుకెళ్తే చాలండి, అబ్బా నేను ఎంత అందంగా ఉన్నాను రా, నా పెదాలేంటి, నా ముక్కు ఏంటి, నా హెయిర్ ఏంటి, వీటి గురించే చూసుకుంటాడు తప్ప ఈనాడైనా అద్దం ముందుకెళ్ళి ఛీ ఏంట్రా నేను ఎలా ఉన్నాను, దేవుని కోసం బ్రతకట్లేదు, దేవుడు నన్ను ఎందుకు పంపాడురా ఈ భూమి మీదకి అని ఏనాడైనా ఏ ఒక్కరైనా ఆలోచించారా? ఆలోచించట్లేదు. కానీ ప్రతి ఒక్కటి మనం లెక్క చెప్పాల్సి ఉంటుందండి. ఆ మాట కూడా మీకు చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనం చదవండి ప్రియులారా ఒకసారి.
నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా మనుషుల పలుకు
మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి
వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాలండి.
విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
ఏ ఒక్కరిని వదలండి. విమర్శన దినం అంటే మనం చనిపోయిన తర్వాత మనకు మరో బ్రతుకుందండి. మనం చనిపోయిన తర్వాత ఫస్ట్ మనం వెళ్ళేది పాతాళానికండి. ఇది ఎవరికి తెలియక మనం వెళ్ళేది పరలోకం అనుకుంటారు, కానీ మనం వెళ్ళేది పాతాళానికి. పాతాళానికి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు వారు రెండవ రాకడ జరిగిన తర్వాత విమర్శన దినం మనం లెక్క చెప్పాలండి. ప్రతి వ్యర్థమైన మాటకి, మన నోటి నుంచి వచ్చే ప్రతి మాటకి లెక్క చెప్పాలండి. చూశారు కదా మీరు ఏమన్నారు ఇక్కడ, ప్రతి వ్యర్థమైన మాటకు వచ్చి విమర్శన దినమున లెక్క చెప్పాలి. నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్కొనదు, నీ మాటను బట్టి అపరాధి అని తీర్కొనదు. నీ మాటలన్నీ దేవుని కోసమే అనుకోండి, తీర్పు, నీతిమంతుడు, నీకు పరలోకం. ఒకవేళ వ్యర్థమైన అయితే అయిపోయిందండి, ఇంక అంతేనండి అంటూ ఉంటారు కదా. ఈ మాట యూజ్ చేస్తానని మళ్ళీ ఏమనుకోకండి, నీ బతుకు బస్ స్టాండ్ అంటారు కదా, అంతేనండి. ఇంకా మనకు నరక. అందుకే దేవుడు మనకి ఏం చెప్పారంటే అండి, పౌలు గారు ఏం చెప్పారు తెలుసా? సారీ అండి, క్షమించండి, పౌలు గారు కాదు, మనకి సొలొమోను గారు తెలుసు కదండి. సొలొమోను గారు ఏం చెప్తారు చూడండి, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం చదవండి ఒకసారి. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం చూడండి, నేనే చదువుతున్నాను.
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను
చెయ్యుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను
నీ శక్తి లోపము లేకుండా చేయము.
శక్తి లోపము లేకుండా చేయుము.
నీవు పోవు పాతాళమునందు
నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైనను లేదు.
పని అయినను, ఉపాయమైనను, తెలివి అయినను, జ్ఞానమైనను లేదు.
అంటే దీని అర్థం ఏంటంటే భూమి మీద బ్రతుకున్నంత వరకు శక్తి లోపము లేకుండా ఇక్కడే పని చేయాలండి. మరణించిన తర్వాత మనకు మరొక పని లేదండి. అక్కడ పని ఏమన్నా చూడండి, అక్కడ ఏమన్నాడండి, మరలా ఒకసారి చదవండి.
పని అయినను శక్తి లోపం లేకుండా
పని అయినను శక్తి లోపము లేకుండా చేయము.
చేయు.
ఎందుకు నీవు పాతాళమునందు పని చేయటం నీకు పని లేదండి. మరి పాతాళం అంటే ఏంటి? ఇప్పుడు దాకా బ్రతికిన నీతిమంతులందరూ పాతాళానికి వెళ్ళారంటే పాతాళానికే వెళ్ళారండి. అబ్రహాం గారు పాతాళానికే వెళ్ళారు, ఇస్సాకు గారు పాతాళానికే వెళ్ళారు. పాతాళం అంటే నరకం అనుకోకండి. పాతాళంలో రెండు స్థలాలు ఉన్నాయండి. ఒకటి అగాధ స్థలము, రెండు నెమ్మది పొందే స్థలము. అక్కడ రెండు ఉన్నాయండి. ఇప్పటి వరకు ఎవ్వరూ పరలోకం వెళ్ళలేదండి. పరలోకం వెళ్ళక నీతిమంతులందరూ నెమ్మది పొందే స్థలంలో ఉండి దేవుని చూడక ఎంత